హలో అందరికీ, ఈరోజు నేను ఒక ప్లేస్కి వెళ్ళాను. అది Sim and Sam's party and play town అండి. ఇది వచ్చేసి హబ్సిగూడలో ఉంటుంది. నేను ప్రైవేట్ టీచర్గా స్కూల్లో వర్క్ చేస్తున్నాను. ముందుగా పిల్లలందరినీ లైన్లో నిల్చోబెడుతున్నారు. నేను వీడియో తీస్తున్నాను, నేను అందులో కనిపించను. పిల్లలందరినీ లైన్గా లోపలికి తీసుకెళ్తున్నాము. ముందుగా అక్కడ షూస్ రిమూవ్ చేయాలి. సాక్స్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఇదంతా చాలా సేఫ్టీ జోన్గా ఉంటుంది. కింద అంతా అదంతా రబ్బర్తో తయారయ్యే ఉంటుంది. 3 to 6 years పిల్లలకి చాలా సేఫ్టీగా ఉంటుంది. చూడండి, చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. ముందుగా పిల్లల్ని స్నాక్స్ చేపించి ఇక్కడికి తీసుకొద్దామని వెళ్ళాము. స్నాక్స్ చేపించే రూమ్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. పిల్లలందరినీ రౌండ్గా గ్యాదర్ చేసి స్నాక్స్ ఇచ్చాము. స్నాక్స్ ఇచ్చిన తర్వాత పిల్లలందరినీ గేమ్స్కి తీసుకెళ్ళాము. ఇక్కడ చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. పిల్లలందరూ డివైడ్ అయిపోయి అక్కడక్కడ ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేశారు. ఇది చాలా రకాల బాల్స్ ఉంటాయి. ఈ బాల్స్లో దొర్లుతూ ఉన్నారు పిల్లలు. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారండి. ఇక్కడికి వెళ్ళాలి అని అనుకుంటే మీలో హబ్సిగూడలో Sim and Sam's zone అని కొట్టండి, వస్తుంది. Thanks for watching.